రవికుమార్ పేరు జాయింట్ అకౌంట్గా నాలుగు నెలల కిందట జాయింట్ అకౌంట్గా చేయడం జరిగింది. నా పేరు చేంజ్ చేసి డబ్ల్యూ థర్టీన్ వెంకటరమణారెడ్డి మాజీ ప్రెసిడెంట్, డబ్ల్యూ థర్టీన్ మాజీ ప్రెసిడెంట్, ఆయన పేరు నా పేరు చేంజ్ చేసి ఆయనకు చెక్కు ఇస్తూ నా పేరు చేంజ్ చేసి ఆయన పేరు పెడుతూ డబ్బులు డ్రా చేయాలని రెడీ అయినారు. రెడీ అయిన తర్వాత నేను యాక్సిస్ బ్యాంక్కి పోయినాను, మేనేజర్ని అడిగినాను. డి రవికుమార్ గారు లెటర్ పెట్టినారు అని అన్నారు. మనం ఏం చేసినావు సార్ అంటే నేను ఆ లెటర్ ఎందుకు పంపించిన అన్నాడు. ఆ లెటర్ తీసారన్నా, ఆ లెటర్ వాపసు పంచమన్నారు అన్నారు. డి రవికుమార్ గారిని ఆ లెటర్ వచ్చింది అడిగినాను, నాకు ఇవ్వలేదు. ఇవ్వకుండా నా నా ఫుల్ పవర్ ఉంది అకౌంట్ చేంజ్ చేయనీకా, అకౌంట్ మార్చుతా, నువ్వెవరు చెప్పనీకా, నీ బుద్ధి నువ్వు చెప్పుకోపో, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని అడగడం జరిగింది. ఆ పద్ధతిలో జరిగితే నేను ఇప్పుడు ప్రజెంట్ డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ను వర్క్ చేసినాను. నా ఇప్పుడు కూడా నేను వర్క్ చేసినాక డబ్బులు పడినాక నా అకౌంట్ చేంజ్ చేస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పి నేను కలెక్టర్ గారిని ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
భవిష్యత్తులో జరిగే డబ్బులు ఎటువంటి.